ఎన్టీఆర్కు చుక్కలు చూపించిన కథతో Chiranjeevi blockbuster హిట్ సినిమా ఏదో తెలుసా? నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం Tollywood అభిమానులకు చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒక సినిమా కథ ఒకప్పుడు ఎన్టీఆర్ లాంటి మహానటుడికి గట్టి పోటీ ఇచ్చింది. అదే కథ తర్వాత మెగాస్టార్ చిరంజీవి కెరీర్లో బ్లాక్ బస్టర్ హిట్గా మారింది. ఆ సినిమా ఏదో తెలుసా? అదే గ్యాంగ్ లీడర్. ముందుగా ఈ కథ ఎక్కడ ప్రారంభమైందో తెలుసుకుందాం. మెగాస్టార్ కెరీర్లో ట్రెండ్ సెటర్ సినిమాల గురించి మాట్లాడితే ముందుగా గుర్తొచ్చేది గ్యాంగ్ లీడర్. ఈ సినిమా వచ్చేసరికి యూత్లో ఒక విప్లవం వచ్చేసింది. Chiranjeevi style, dance, mass attitude, family sentiment, music అన్నీ కలిసిపోయి భారీ విజయాన్ని సాధించాయి. ఈ సినిమాను తెరకెక్కించిన దర్శకుడు విజయ బాపినీడు. ఆయనకు అప్పటికే మంచి అనుభవం ఉంది. కానీ గ్యాంగ్ లీడర్ ఆయన కెరీర్లో కూడా ఒక మైలురాయి. ఇప్పుడు అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. గ్యాంగ్ లీడర్ కథ కొత్తది కాదు. ఇదే కథను ముందే ఒకసారి తెరకెక్కించారు. అది బొమ్మరిల్లు. ఈ సినిమాలో శ్రీధర్, మురళీమోహన్, మాధవి వంటి నటులు నటించారు. ఈ సినిమాను కూడా విజయ బాపినీడు నిర్మించారు. ఇదే సమయంలో యమగోల అనే ఎన్టీఆర్ సినిమా విడుదలైంది. ఎన్టీఆర్ అప్పట్లో అగ్రస్థానంలో ఉన్న స్టార్. అలాంటి సమయంలో బొమ్మరిల్లు సినిమా కూడా విడుదలైంది. రెండు సినిమాలకు గట్టి పోటీ ఇటడిచింది. ఎన్టీఆర్ సినిమా అంటే భారీ అంచనాలు, మాస్ క్రేజ్, స్టార్ పవర్ అన్నీ ఉండేవి. అలాంటి సమయంలో బొమ్మరిల్లు కథతో వచ్చిన సినిమా గట్టిగా నిలబడింది. అంటే కథలో బలం ఎంత ఉందో అర్థమవుతోంది. ఇప్పుడు సంవత్సరాలు గడిచాయి, సినిమా ట్రెండ్స్ మారాయి, హీరోల ఇమేజ్ మారింది. కానీ విజయ బాపినీడు మాత్రం ఆ కథపై నమ్మకం కోల్పోలేదు. ఒకసారి నటుడు మురళీమోహన్తో మాట్లాడుతుండగా ఈ కథను మళ్ళీ తీస్తే బ్లాక్ బస్టర్ అవుతుందని ఆయన అన్నారు. మురళీమోహన్ మాత్రం సందేహపడ్డారట, ఇప్పటికే వచ్చిన కథను మళ్ళీ తీస్తే ఎవరు చూస్తారని. అప్పుడు విజయ బాపినీడు చెప్పిన మాట, చిరంజీవి లాంటి మాస్ హీరోతో తీస్తే ఎలా ఉంటుందో చూడు. అక్కడే గ్యాంగ్ లీడర్ ఆలోచన పుట్టింది. ఇప్పుడు ఈ రెండు సినిమాల మధ్య తేడా ఏంటి చూద్దాం. బొమ్మరిల్లు ఒక ఫ్యామిలీ డ్రామా స్టైల్లో ఉంది. అందులో భావోద్వేగాలు ప్రధానంగా ఉంటాయి. కానీ గ్యాంగ్ లీడర్లో అదే కథను మాస్ ట్రీట్మెంట్తో చూపించారు. హీరో ఇమేజ్కి తగ్గినట్టు ఎలివేషన్ ఇచ్చారు. యాక్షన్ సీన్లు, డ్యాన్స్, మ్యూజిక్, డైలాగులు అన్నీ మాస్ ప్రేక్షకులను ఆకట్టుకునేలా తీర్చిదిద్దారు. అంటే కథ ఒక్కటే అయినా ప్రజెంటేషన్ మారితే ఫలితం ఎలా మారుతుందో ఇదే ఉదాహరణ. ఇంకా ఒక ఆసక్తికర విషయం, బొమ్మరిల్లు సినిమాలో మురళీమోహన్ చిన్న తమ్ముడు పాత్రను నటించారు. కానీ గ్యాంగ్ లీడర్లో మాత్రం చిరంజీవికి పెద్దన్నయ్య పాత్రలో కనిపించారు. ఆ పాత్ర అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. చాలా కాలం ఆయనను చిరంజీవి అన్నయ్య అని పిలిచేవారంట. ఇది సినిమా మ్యాజిక్. ఇప్పుడు చిరంజీవి కెరీర్ గురించి కొంచెం మాట్లాడుకుందాం. గ్యాంగ్ లీడర్ విడుదలైన తర్వాత Chiranjeevi mass image మరింత బలపడింది. యూత్లో ఆయనకు అపారమైన ఫాలోయింగ్ వచ్చింది. సినిమా పాటలు ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటాయి. అంటే ఒక మంచి కథ సరైన టైంలో, సరైన హీరోతో, సరైన ట్రీట్మెంట్తో వస్తే బ్లాక్ బాస్టర్ ఖాయం.
ఇప్పుడు మనం ఒక ముఖ్యమైన పాయింట్ గురించి ఆలోచించాలి. ఎందుకు బొమ్మరిల్లు కథ ఎన్టీఆర్కు గట్టి పోటీ ఇచ్చింది? ఎందుకు అదే కథ చిరంజీవికి బ్లాక్ బస్టర్ అయింది? కారణం కథలో ఉన్న భావోద్వేగ బలం, కుటుంబ సెంటిమెంట్, సోదర ప్రేమ, అన్యాయం ఎదుర్కొనే హీరో, ఇవి ఎప్పటికీ పాతబడవు. మారేది కేవలం ప్రజెంటేషన్. ఇప్పుడు ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒకే కథను వేర్వేరు కాలాల్లో తీస్తే ప్రేక్షకుల అభిరుచి మారుతుంది, హీరో ఇమేజ్ మారుతుంది, సినిమా టోన్ మారుతుంది. అదే కథ కొత్తగా కనిపిస్తోంది. గ్యాంగ్ లీడర్లో చిరంజీవి చేసిన డ్యాన్స్ స్టెప్స్, ఆయన బాడీ లాంగ్వేజ్, ఆయన మా స్టైల్ అన్నీ కలిసిపోయి సినిమా హిట్ అయ్యాయి. ఇది మనకు ఒక పెద్ద పాఠం చెబుతోంది. సినిమా ఇండస్ట్రీలో కేవలం కొత్త కథలే కాదు, పాత కథలకు కొత్త జీవం పోయొచ్చు. ఇప్పుడు చిరంజీవి గురించి మాట్లాడితే ఇప్పటికీ ఆయన వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. వయసు డెబ్బై దాటినా ఎనర్జీ తగ్గలేదు. ఇటీవల వచ్చిన సినిమాలు కూడా మంచి కలెక్షన్లు సాధిస్తున్నాయి. ఇది స్టార్ పవర్ మాత్రమే కాదు, డిసిప్లిన్, ఫిట్నెస్, ప్రేక్షకుల అభిరుచిని అర్థం చేసుకోవడం. ఇప్పుడు ఈ కథ నుంచి యువ దర్శకులు నేర్చుకోవాల్సింది ఏమిటి? మొదట కథపై నమ్మకం ఉండాలి. రెండవది సరైన హీరో ఎంపిక చాలా ముఖ్యం. మూడవది కాలానికి తగ్గట్టు మార్పులు చేయాలి. విజయ్ బాపినీడు అదే చేశారు. కథను మార్చలేదు, కానీ ప్రజెంటేషన్ మార్చారు. హీరో ఇమేజ్కి సరిపోయేలా తీర్చిదిద్దారు. అందుకే గ్యాంగ్ లీడర్ బ్లాక్ బస్టర్ అయింది. చివరగా ఒక మాట, సినిమా ప్రపంచం చాలా వింతగా ఉంటుంది. ఒకే కథ ఒకసారి పోటీగా నిలుస్తోంది, మరోసారి చరిత్ర సృష్టిస్తోంది. మీకు గ్యాంగ్ లీడర్ సినిమాలో ఏ సీన్ ఎక్కువగా నచ్చింది? బొమ్మరిల్లు చూసారా? మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్లో చెప్పండి. ఇలాంటి ఆసక్తికరమైన సినిమా కథల వెనుక కథలు తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం.